బిహార్ ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆధార్ను గుర్తింపు కార్డుగా గుర్తించాలని ఈసీని ఆదేశించింది. ఓటర్లను చైతన్యపరచడంలో రాజకీయ పార్టీలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.
బిహార్ ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది. ఆధార్ను గుర్తింపు కార్డుగా గుర్తించాల్సిందే అని ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎస్ఐఆర్పై స్టేటస్ రిపోర్టును సుప్రీంకోర్టుకు సమర్పించింది ఈసీ. ఓటర్ల జాబితాలో ఓట్లు తొలగించిన వాళ్లు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఈసీ తెలిపింది. ఈ కేసులో 12 రాజకీయ పార్టీలను ఇంప్లీడ్ చేసింది కోర్టు. ఓట్లు కోల్పోయిన వాళ్ల విషయంలో రాజకీయ పార్టీల తీరు సరిగా లేదని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అలాంటి వాళ్లకు 11 గుర్తింపు పత్రాల్లో ఏదో ఒకటి ఉంటుందని, దాని సాయంతో తిరిగి ఓటర్ల జాబితాలో చేర్పించాలని సుప్రీంకోర్టు రాజకీయ పార్టీలకు సూచించింది. ఆరోపణలు చేయడం కంటే గ్రౌండ్లో పనిచేయాలని కూడా సూచించింది. బీహార్ ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టు తాజా ఆదేశాలను స్వాగతించారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. కేసు విచారణను సుప్రీంకోర్టు సెప్టెంబర్ 8వ తేదీకి వాయిదా వేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో తొలగించిన 65 లక్షల మంది జాబితాను ఈసీ వెబ్సైట్లో పెట్టింది. ఓటర్ల జాబితాలో పేర్లు లేని వాళ్లు తిరిగి తమ పేరు నమోదు చేసుకోవడానికి ఇంకా అవకాశం ఉందని ఈసీ తెలిపింది. బీహార్ ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టు ఆదేశాలు తమ వైఖరిని సమర్థించాయని అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ నేతలు చెప్పుకుంటున్నారు. బీహార్ ఓటర్ల జాబితా సవరణ కేసులో రాజకీయ పార్టీలకు సుప్రీంకోర్టు నోటీసులిచ్చింది.